ఉత్తరప్రదేశ్లో వరుస హత్యలు అతడ్ని కలవరపాటుకు గురిచేశాయి. ప్రియుడితో కలిసి భార్య భర్తను హత్య చేసిన ఉదంతాలు విని భయాందోళనకు గురయ్యాడు. తన భార్యకు వేరే వ్యక్తితో అక్రమ సంబంధం ఉన్న విషయం తెలుసుకున్నాడు. వెంటనే అప్రమత్తమై తన భార్యకు ఆమె ప్రియుడితో పెద్దల సమక్షంలో పెళ్లి చేయించాడు. ఇద్దరు పిల్లల తల్లి అయినప్పటికీ ఆమె ప్రియుణ్ణి పెళ్లి చేసుకోవటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది.
ఉత్తరప్రదేశ్లో ఇటీవల ప్రియుడితో కలిసి భర్తను దారుణంగా చంపి ముక్కలు చేసి డ్రమ్లో వేసి సిమెంటుతో పూడ్చిపెట్టిందో భార్య. పెళ్లైన రెండు వారాలకే రెండు లక్షల రూపాయల సుపారీ ఇచ్చి ప్రియుడితో కలిసి భర్తను అంతమొందించింది మరో ఇల్లాలు. ఇంకో ఘటనలో కట్టుకున్న మొగుడికి విషమిచ్చి హత్య చేసింది ఓ అర్ధాంగి. ఇలాంటి ఘటనలు యూపీలోని సంత్ కబీర్ జిల్లా కటార్జాడ్ గ్రామానికి చెందిన బబ్లూలో ఆందోళన రేకెత్తించాయి. బబ్లూకు గోరఖ్పూర్కు చెందిన రాధికతో రెండు వేల పదిహేడులో వివాహం జరిగింది. వారికి ఇద్దరు సంతానం. వలస కార్మికుడైన బబ్లూ పనికోసం వేరే రాష్ట్రానికి వెళుతుండేవాడు. ఈ క్రమంలో ఆయన భార్యకు అదే గ్రామానికి చెందిన వికాస్ అనే యువకుడితో వివాహేతర సంబంధం ఏర్పడింది. బబ్లూకు ఈ విషయం తెలిసింది. ఇటీవల ప్రియుడితో కలిసి భర్తల్ని చంపిన ఘటనలు చూసిన బబ్లూ తన భార్య కూడా అలా చేస్తుందేమోనని భయపడ్డాడు. వివాహేతర సంబంధముందని భార్యతో గొడవపడి తన ప్రాణాల మీదకు తెచ్చుకోవడం ఎందుకని భావించాడు. ప్రాణభయంతో భార్యకు ఆమె ప్రియుడినిచ్చి పెళ్లి చేయాలని నిర్ణయించుకున్నాడు. వివాహానికి ఇద్దరూ అంగీకరించడంతో గ్రామంలోని శివాలయం వద్ద పెద్దల సమక్షంలో తన భార్యకు మళ్లీ పెళ్లి చేశాడు. వారి వివాహాన్ని కోర్టులో నోటిఫై చేశాడు. అఫిడవిట్లో తానే సాక్షిగా సంతకం చేశాడు. ఇద్దరి పిల్లల బాధ్యతను కూడా తానే స్వయంగా తీసుకున్నాడు.